Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర శాస్త్ర రుద్రాక్ష మూలిక శాస్త్రజ్ఞుని. వాస్తు నవరత్న వీటన్నిటి మీద నేను ఎంతో కృషి చేసి 42 సంవత్సరాలుగా అన్వేషణ చేసుకుంటూ, అయితే ఈ అన్వేషణలో భాగంగా నాకు ఏదైతే ఫలితాలు వచ్చినాయో 10 మందికి చేసి చూసినాయి, వాళ్ళకి ఫలితం వచ్చింది, వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం ద్వారా మంచిగా వచ్చి కలిసడం ద్వారా నేను ఎంతో సంతోషపడుతుంటాను. నేను అల్ప సంతోషిని. కాబట్టి ఈ మంత్రం ఉందా, యంత్రం ఉందా, రుద్రాక్షలు ఉన్నాయా, మూలికలు ఉన్నాయా, వీటి మీద ఫలితం వస్తుందా, ఉట్టిగానేనా ఏదో ఆ రోజు పిచ్చి పిచ్చి వాళ్ళు వేసుకున్నారు మా వీడియో కంటిన్యూ నడుస్తుంది అనుకుంటే మాత్రం కాదు. మనకు పూర్వము మన ఋషులు మనకు అందించింది ఏదైతే ఉందో అన్ని వాళ్ళు అన్వేషణ రీసెర్చ్ చేసి సెర్చ్ చేసిన వాళ్ళు, రీసెర్చ్ కాదు సెర్చ్ చేసి మనకు అందించారు. ఈ కూరగాయలు తినొచ్చు, ఇక ఈ ఆకు తినొచ్చు, ఈ ఆకు తినకూడదు, ఈ తినకూడదు, ఇటువంటివన్నీ వాళ్ళు సెర్చ్ చేసి రాసిండ్రు. అయితే ఈ సెర్చ్లో భాగంగా మనకి ఏంటంటే ఉన్నదో మనకు అందించిపోయినాయి ఆ రోజులో ఏదైతే అందించారో ఇప్పటికీ కూడా మనం అవే వాడుతున్నాం. కొత్త రీసెర్చ్ చేసి ఏం వాడతలేం. ఇంకా ఏదో ఒకటి చేసిర్రు, ఏది మన వాళ్ళు తినేది కొత్తది, ఏది మక మన ఏది పుట్టగొడుగులు ఏమంటారు అది ఇంగ్లీష్లో మస్కిటోరా ఏంది అది పుట్టగొడుగు. ఆ పుట్టగొడుగులు ఒకటి చేసిర్రు, ఆ పుట్టగొడుగులు తింటున్నారు. అదేంటంటే ఫంగస్ తింటున్నారు. మరి ఆ రోజులలో అట్లా కాదు. మన ఏది బియ్యము ఎట్లా తయారు చేయాలి, దాన్ని వడ్లు ఎట్లా వండియాలి, పాలకూర ఎట్లా తినాలి, పుంటికూర ఎట్లా తినాలి, ఇవన్నీ కనిపెట్టి ఆ రోజులలో కనిపెట్టి ఆ విత్తనాలు తీసి మళ్ళీ పంట వండియడము ఇవన్నీ చేసిర్రు, మనకు అందించారు ఋషులు. అట్లే ఆరోగ్యరీత్యా కూడా మనకు కొన్ని మూలికలు కూడా అందించారు వాళ్ళు. ఆయుర్వేదంలోకి వెళ్ళిందే ఈ అలోపతిక్ ఇంజక్షన్లు కానీ ఇవన్నీ కానీ దాన్ని డైల్యూట్ చేసి దాని లోపల ఉన్న సారాన్ని బయటకు తీసి ఇంజక్షన్ తయారు చేసి ఇస్తారు. అవి కూడా చెట్లకెళ్ళి వచ్చినాయి, జంతువులకెళ్ళి వచ్చినాయి. అయితే ఆ రోజులలో కనిపెట్టినాయి ఇప్పుడు చేస్తున్నారు. ఆ రోజులలో కూడా సర్జరీ చేసిండ్రు. మన రావణాసురుడు ఏం చేసిండు, సర్జరీ చేయించిండు కొడుకును. ఎట్లా చేయించిండు? ఇప్పుడు కూడా సర్జరీ చేస్తున్నారు. రేపు మంచిగా ఉంది గురు ఏది డాక్టర్ గారు రేపు చేయండి ఆపరేషన్ అంటాడు. లేదమ్మా ఇలా చేస్తే బాగుండు అంటే లేదు లేదు రేపు చేయండి రేపు మంచిగా ఉంది అంటే అటు రేపు ఆపరేషన్ చేసి తీస్తున్నాడు. అది కుండలికి అది జాతకం కాదు. ఆడు ఎప్పుడు పుట్టాలే రేపు తీసుడు కాదు, ఇంకా వారానికి పుట్టేటోడు వారానికి పుడితే జాతకం కరెక్ట్. లేదు లేదు ఉమ్మనీరు తాగుతాడు వాడు, లోపల పిండం చచ్చిపోతుంది, అది దాని వరకు అది సర్జరీ చేసి బయటికి తీస్తున్నారు. అది లెక్క కాదు. అది ఎట్లా జాతకం అయితే మనం చేసిందా, భగవంతుడు చేసిన డెలివరీ కాదు అది. వాడు యోని లోపలికి వెళ్ళి ఎప్పుడైతే వాడిని సొంతంగా బయటకు వస్తాడో మానవుడు, అది కరెక్ట్ జాతకం. అది చేతిలో రాసి ఉంటుంది, నేను చేతులు చూసి చెప్తాను. అయితే ఇప్పుడు రావణాసురుడు ఏం చేసిండు, ఆ మేఘనాథుడు పుట్టేటప్పుడు వాడిని ఆమెను బండ పెట్టేసి కరెక్ట్ టైంలు చూసేసి నవగ్రహాలను అందరినీ ఒక దగ్గర పిలిపించి కూర్చుండబెట్టిండాడు. అప్పుడు ఎవరినంటే వాళ్ళని ఆడిస్తున్నాడు. కూర్చుండబెట్టేసి దిశల ప్రకారంగా కూర్చుండబెట్టి సర్జరీ చేస్తున్నాడు. నారదుడు వచ్చి అరే రావుకేతులు అంటాడు, మీరు ఇద్దరు ఒక దగ్గర కూర్చోరు ఆయన, అట్లా కూర్చుండబెడితే జర కాళ్ళన్న పెట్టు కనీసం అక్కడ అని చెప్పారు. రావుకేతు ఒకటయింది. అయిపోయేవాడు ఏది రావణాసురుని ఉద్దేశం ఏంది, ఆ టైంకు సర్జరీ చేసి తీస్తే ఇంత పదవికి అర్హుడవుతాడు అనమాట. అయితే ఈ ఇంద్ర పదవి అర్హుడు కాలేడు. అది ఏమైంది, రాహుకేతు ఒకటే టైం చేంజ్ అయిపోయింది. అయిపోయి కుండలంతా మారిపోయి అక్కడ ఇంద్రలోకానికి పోక ఇక్కడ భూమి మీద లేక ఆడు మేఘాలలో తిరుగుడు పెట్టిండు. మేఘనాథుడు మధ్యన ఉంటాడు. అటువంటివన్నీ వేస్ట్ జాతకాల్లో చేతుల భగవంతుడు ఇచ్చిండు. దాన్ని చూసి మీరు తెచ్చిన డేట్ ఆఫ్ బర్త్కు ఈ చేతికి టాలీ కావాలి. డేట్ ఆఫ్ బర్త్ లేదంటే చేయి చూసే చెప్పాలి. అటువంటివి నేర్చుకోవాలి జ్యోతిష్యులు. ఏమైనా కానీ వాళ్ళు తీసుకొచ్చి తప్పు ఇచ్చినా కానీ తప్పుది ప్రింట్అవుట్ తీసి ఇంత కట్ట చేతికి పట్టించి తోలిస్తారు. అది కాదు పద్ధతి. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే జ్యోతిర్లింగాలు. జ్యోతి అంటే ఏంది? వెలుగు, ఓ దివ్యమైన వెలుగు జ్యోతి. ఆ జ్యోతిర్లింగాలు అంటే వాటంతలా అవే ఉద్భవించినవి మన యొక్క భూమి మీద. అయితే దీని లోపల ఏంటంటే సోమనాథుడు ఉన్నాడు. సోమనాథుడు ఏంది? చంద్రుడు. సోముడు అంటే చంద్రుడు. చంద్రుడు కనిపెట్టిన లింగం గుజరాత్లో ఉంది. ఆయన్నే ముందు భూలోకంలో ఒక లింగాన్ని కనిపెట్టిండు. ఆయనకు శాపవశాత్తుగా ఎవరు మన దక్షుడు శాపం పెడతాడు, వాళ్ళ కూతుర్లను చక్కగా చూడకుంటే నువ్వు అందవికారం అయిపోతావని. అప్పుడు ఈశ్వరుడు చెప్తాడు, నువ్వు భూలోకంలో ఒక లింగాన్ని వెతికి దానికి పూజ చేయి, నువ్వు మళ్ళా శాప విమోచనం అవుతుంది. అంటే ఈ సోమనాథ లింగం అంటే చంద్రలింగం అన్నమాట. చంద్రుడు, సోముడు అంటే చంద్రుడు. ఆయన అక్కడ గుజరాత్లో ముందు పూజ చేసిండు కాబట్టి సోమనాథ లింగం ముందు ప్రజల లోపలికి బయటపడ్డది. చంద్రుడు బయట బహిర్గతం చేసిండు దాన్ని. అయితే ఆ విధంగా జ్యోతిర్లింగాలంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు. ద్వా అంటే 2, దశ అంటే 10. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఏదైతుందో అప్పటి నుంచి అన్నీ ఆదిశంకరుడు కొన్ని కనిపెట్టిండు. ఆటోమేటిక్గా కొన్ని ఈ జ్యోతిర్లింగాలు దర్శనమైనవి మనకు. ఈ జ్యోతిర్లింగాలు ఏదైతుందో దానికి ఒక ఈ మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని దేనితో చేయాలి? రుద్రాక్షలతోటి. కానీ ఇంకా పవర్ రావాలి బాగా మనకు ఇది కావాలంటే ఇవి సాలగ్రహాలు అంటారు. ఇవి సాలగ్రామ్, ఈ సైజు కూడా సాలగ్రహాలు ఉంటాయి. ఈ సాలగ్రాము గండకీ నదిలో పుడుతుంది. ఇది దీని లోపల పలగొడితే శంకు చక్రం ఉంటుంది, దీని లోపల చక్రాలు ఉంటాయి. అయితే ఈ సాలగ్రహాలు ఈ రూపంలో కూడా రౌండ్గా దొరికితే నేను వీటితోటి ఏం చేసిన అంటే మాల తయారు చేయించిన. ఇది దీంతో ఈ మంత్రం ఉంటుంది. ఇవన్నీ మధ్యన స్ఫటికాలు, ఆ స్ఫటికాలు లెక్క రాదు. ఈ జ్యోతిర్వి ఇవి ఏదైతే ఈ సాలగ్రహాలు ఉన్నాయో వీటిని మనం ధరించి దీన్ని జపానికి కూడా చేసుకున్నట్టయితే 100% వాడు శివ సాహిత్యం పెరుగుతాడు. ధనానికి ఐశ్వర్యేశ్వరుడు అనే ఈశ్వరునికి మరో పేరు ఐశ్వర్యేశ్వరుడు. ఐశ్వర్యానికి ఏ లోటు ఉండదు. కాబట్టి దీనికి మంత్రం ఏదైతుందో చెప్తా. ద్వాదశ జ్యోతిర్లింగాల మంత్రము రాసుకోండి, చేసుకోండి. మీకు కావాలంటే ఇది మాల ఏదైతుందో ఏది ఈ సాలగ్రహ మాల కావాలనుకున్న వాళ్ళకు కూడా నేను ఆన్లైన్ పంపించేస్తా, తీసుకోండి. ఇవి ఎక్కువ ఏం లేవు, కొన్ని నేను కలెక్షన్ చేసిన చాలా కష్టపడి ఈ సాలగ్రహమాలను కావాలంటే కూడా నేను పంపించేస్తాను. ఇది ఏంటంటే దీని మంత్రము ఓం హ్రీం క్లీం సోమనాథాయ మల్లికార్జునాయ. మల్లికార్జున అంటే మన ఏపీలోనే ఉంది, ఇక్కడనే ఉంది, ఏది శ్రీశైలంలో. సోమనాథుడేమో గుజరాత్లో ఉంటాడు. మహాకాలే కాలాయ ఓం కాళేశ్వరాయ కేదార్నాథాయ భీమేశ్వర విశ్వేశ్వర త్రియంబకేశ్వర వైద్యనాథ నాదనాథ రామేశ్వర గృత్మేశ్వర ఓం హ్రీం నమశివాయ అకర్షయామి. ఈ మంత్రం చదువుకోండి, మీకు 100% ఇక్కడ నేను డిస్ప్లే చేసిన రాసుకోండి, చదువుకోండి. ఫలితం వస్తే నాకు పోస్ట్ చేస్తే నేను సంతోషపడతాను. నాతోటి గిట్ట కలవాలి మీరు అనుకుంటే మాత్రము మంగళవారం సోమవారము హాలిడే ఉంటుంది, మిగతా రోజులలో ఎప్పుడైనా కలవచ్చు. మళ్ళీ వచ్చేసి ఏంటంటే పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నేను సంపూర్ణంగా మీ సేవలో ఉంటా. రోజు మంగళవారం సోమవారం హాలిడే ఉంటుంది. మళ్ళీ వచ్చేసి ఒక్క మనిషికి 40 నిమిషాలు టైం తీసుకుంటా. జాతకం చూస్తే ఉచితంగా మాట్లాడడానికి ఎలాంటి ఫీజులు ఉండవు. నేను రాత్రి 10 గంటల నుంచి 12 గంటల దాకా నేనే ఫ్రీగా మాట్లాడతాను. మళ్ళీ ఉదయము 7 గంటల నుంచి 9 గంటల వరకు నేనే మీ సేవలో మాట్లాడతా, దానికి ఫీజు ఉండదు. ఓకేనా? మీరు 100% మీరు వెళ్ళే వెళ్ళలో మీరు ఎప్పుడైనా నన్ను కలవచ్చు. మీ యొక్క లౌకికమైన బాధలు నెరవేర్చడానికి ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో నేను ఎల్లవేళలా మీ సేవలో ఉంటా. జై గురుదత్త.